ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, డబ్బులు పంచుతూ దొరికిన మంత్రి తీవ్ర టెన్షన్లో సీఎం రేవంత్ రెడ్డి. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దేశంలో ఏ ఎన్నికలకు అయినా ఎన్నికల సంఘం నిబంధనల ప్రకారం ఇంత మొత్తం మాత్రమే ఖర్చు పెట్టాలి అనేసి పరిమితి ఉంటుంది. ఆ మేరకు అభ్యర్థులు ప్రచార ఖర్చులను అంచనా వేసేందుకు ఎన్నికల సంఘం అధికారులను నియమిస్తుంది. అభ్యర్థులు ఎప్పటికప్పుడు చేసిన ఖర్చుకు సంబంధించి బిల్లులు అందజేయడం జరుగుతుంది. ఎన్నికల సంఘం పరిమితికి మించి ఖర్చు పెడితే అనర్హత వేటు వేయబడుతుంది. తాజాగా తెలంగాణలో ఇటీవల శాసనసభ ఎన్నికలకు సంబంధించిన ఖర్చులపై మాట్లాడుతూ ఓ మంత్రి వీడియోతో సహా దొరికిపోయాడు. మరి దేశవ్యాప్తంగా పార్లమెంటు ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఆయన మీద ఎలాంటి చర్యలు తీసుకుంటాయా అని సర్వత్రా ఉత్కంఠ రేగుతుంది. తెలంగాణ ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు గత శాసనసభ ఎన్నికల్లో తాను పంపిన డబ్బులకు వచ్చిన ఓట్లకు తేడా ఉందని ప్రజలను బహిరంగంగా దబాయిస్తూ వీడియోకు చిక్కాడు. తన సొంత నియోజకవర్గమైన కొల్లాపూర్ పరిధిలోని పెండ్లవల్లి మండల కేంద్రంలో లోక్సభ ఎన్నికల సన్నాహక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జూపల్లి మాట్లాడుతూ తన గత ఎన్నికల్లో తాను కొల్లాపూరు, కోడేరు, చిన్నంబావి మండలాల కన్నా పెండ్లవల్లిలోకి ఎక్కువ మండలానికి ఎక్కువ డబ్బులు పంపించానని, కానీ నాకు అక్కడ ఎక్కువ ఓట్లు వస్తే ఇక్కడ తక్కువ ఓట్లు వచ్చాయి అని, నేను పంపిన డబ్బులకు వచ్చిన ఓట్లకు చెబుతున్న ఖర్చుకు లెక్క సరిపోవడం లేదు. ఆయా మండలాల్లో అందరూ ప్రజాప్రతినిధులు ప్రత్యర్థులే ఉన్నారు, అయినా ఎక్కువ ఓట్లు వచ్చాయి. మీరు చెబుతున్న ఖర్చులను నేను ఒప్పుకోను, లెక్క తేలాల్సిందే అని నిలదీశారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.